ఇండియాలోనే ఆటోమొబైల్ రంగంలోనే డాక్టరేట్ పొందిన Lakshmi Hyundai C E O doctor Srinivas గారితో మనం ఉన్నాం. ఆయనని అడిగి తెలుసుకుందాం, అసలు Lakshmi Hyundai స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అసలు లక్ష్మీ హ్యుండైలోనే కారు ఎందుకు కొనాలి, కారుకు సంబంధించిన చాలా విషయాలు సార్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే.
అసలు Lakshmi Hyundai స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? అసలు
Lakshmi Hyundai ఇరవై ఆరో వసంతాల్లోకి అడుగుపెట్టింది.
ఇరవై ఆరు సంవత్సరాలు.
ఇరవై ఆరు సంవత్సరాలు.
ఓకే.
హ్యుండైకి ఫస్ట్ నుంచి ఉన్న డీలర్షిప్పుల్లో Lakshmi Hyundai ఒకటండి.
ఓకే.
ఇది ఇండియాలో one of the biggest dealership అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి.
అసలు లక్ష్మీ హ్యుండైలోనే కారు కొనాలి ఒక కస్టమరు అని అంటే ఆ కస్టమర్కి మీరు ఇచ్చే భరోసా ఏముంటుంది సార్?
లక్ష్మీ హ్యుండైలో కారు కొనాలి అంటే ఒకటే ఒకటి ఏంటంటే వాళ్ళ దగ్గర నమ్మకము అనేది ఒక పెట్టుబడిలాగా ఉంటుంది.
ఓకే.
రెండోది, Hyundai కూడా అదే నమ్మకాన్ని గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇండియాలో అడుగుపెట్టిన రోజు నుంచి Lakshmi Hyundai Hyundai రెండూ కలిసి ఈ ప్రయాణం సాగిస్తున్నాయి. అందుకనే కస్టమర్స్ కూడా గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చాలా చాలా ఆదరణ అభిమానాలు పొందింది Lakshmi Hyundai అండి. అందుకనే ఎవరైనా సరే కారు కొనాలి అనుకుంటే ఫస్ట్ డీలర్షిప్గా గుర్తుకొచ్చే పేరు Lakshmi Hyundai, Hyundai కోసం.
ఓకే. అది సాధారణంగా ఒక మధ్యతరగతి వ్యక్తి అంటే కారు కొనడం ఒక లైఫ్లో ఒక అంబిషన్ అది. అలాంటి వ్యక్తి మీ దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు ఆ వ్యక్తికి మీరు ఇచ్చే సజెషన్ ఎలా ఉంటుంది సార్?
ఇక్కడ చెప్పాలి అంటే లక్ష్మీ హ్యుండైలో ముందు సిబ్బంది బాగా ట్రైన్ అయ్యి ఉంటారండి. ఈ సిబ్బంది ట్రైనింగ్ వల్ల ఏ కస్టమర్కైనా సరే కొనదలుచుకున్న వాళ్ళకి చక్కటి అవగాహన కల్పించడమే కాకుండా వెహికల్ గురించి చక్కగా ఎక్స్ప్లెనేషను, దాని మీద ప్రైసింగ్ ప్యాటర్ను, అవి కాకుండా దానివల్ల పొందే సర్వీసెస్ ఫర్దర్గా ఐదు సంవత్సరాలు కావనివ్వండి, ఆరు సంవత్సరాలు వాళ్ళు ఉన్నంతకాలం కారు వాళ్ళ దగ్గర ఎలాంటి సర్వీసెస్ పొందవచ్చు అనే దాని మీద చక్కగా విశదీకరిస్తారు. ఇవి కాకుండా ఆఫర్స్ కానీ బెనిఫిట్స్ కానీ చక్కగా కస్టమర్కి పాస్ ఆన్ చేయడంలో పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి Lakshmi Hyundai ఆల్వేస్ అదో రకమైన భరోసాతో కలిగి ఉంటారు కస్టమర్స్ అండి.
మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి అడుగుతున్నారు సార్, యాక్చువల్గా ఆఫర్స్ అన్నారు కదా, రాబోయే దసరా దసరా దీపావళి కస్టమర్స్కి మీరు ఏ విధంగా ఆఫర్స్ ఇస్తున్నారు లక్ష్మీ హ్యుండైలో?
Lakshmi Hyundai ఈ సంవత్సరం దసరా అండ్ దీపావళికి చక్కగా ఆఫర్స్ అనేది బెనిఫిట్స్ అనేది క్రియేట్ చేసి ఆల్రెడీ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయిందండి. అన్ని డీలర్షిప్స్లోనూ Lakshmi Hyundai షోరూమ్స్ అన్నిట్లోనూ రెండు లక్షల వరకు కారు మీద ఆఫర్ పొందడానికి అవకాశం అన్నది ఉన్నది. సో అంటే కొన్ని కార్లు అంటే వాళ్ళకి తగిన కారు ప్రైసింగ్ వేరియేషన్ మీద ఆధారపడి ఉంటుంది ఆ బెనిఫిట్ కానీ ఆ స్కీమ్ కానీ.
సార్ అన్ని కార్ల మీదనా కొన్ని కార్ల మీద? ఓకే.
సో అందుకోసం నేను అనేది ఆ బెనిఫిట్స్ పొందాలి అనుకుంటే Lakshmi Hyundai షోరూమ్స్కి వచ్చి తెలుసుకుని మా ఎగ్జిక్యూటివ్స్తో మాట్లాడి test drive car test drive చేసిన తర్వాత స్కీమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆ స్కీమ్స్ ప్రకారం రెండు లక్షల వరకు అప్ టు దివాళీ దాకా ఈ స్కీమ్స్ రన్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు చాలామంది కస్టమర్లకి కొన్ని డౌట్స్ ఉంటాయి సార్. అంటే కార్ తీసుకుందామని మోటోతోనే ఇక్కడికి వస్తారు, కార్ తీసుకుందాం అనుకుంటారు. కానీ వాళ్ళకి ఏ కలర్ తీసుకోవాలనేది అంతగా సజెషన్ ఎవరు చెప్పలేరు. ఎందుకని అంటే కొంతమంది ఎక్కువ చూసేది వైట్ కలరు, బ్లాక్ కలరు, అలా ఆ కారును చూసి కార్ తీసుకుందామని వస్తారు. కానీ మీరు సజెస్ట్ చేసేది ఏముంది కస్టమర్కి, ఏ కార్ తీసుకు ఏ కలర్ కార్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి మీ కస్టమర్కి ఎక్కువ ఏం సజెస్ట్ చేస్తారంటారు?
అంటే ఈ మధ్యకాలంలో కలర్స్ అనేది చాయిసెస్ చాలా ఎక్కువైపోయినాయి.
అవును సార్.
ఇదివరకుతో కంపేర్ చేస్తే ఇదివరకు బ్లాక్ అండ్ వైట్ మ్యాక్సిమం ఉండేవి. ఇప్పుడు కలర్ వైజ్గా బీజు, ఆ తర్వాత గ్రీన్ అని, ఆ తర్వాత ఎమరాల్డ్ పెరల్ అని సో మెనీ కలర్స్ అనేది వచ్చాయి. ఇవన్నీ కూడా ఆధునీకరణ ప్రపంచంలో వచ్చిన మార్పుల వల్లే వీళ్ళు కూడా అందిపుచ్చుకున్నారు.
ఓకే
సో ఆ ఇదిగా చూసినా కూడా ఎస్ ఎప్పుడు ఏం చేసినా కూడా the first best colour is always white అండి.
ఓకే
వైట్ అనేది ఏంటంటే మెయింటెనెన్స్కి చాలా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో వైట్ కలర్ కారు మనం సజెస్ట్ చేస్తాం. బట్ వైట్ కలరే కాకుండా బ్లాక్ అనేది కూడా చాలా అరుదైన కలర్ అయినా కూడా చాలా చాలా లావిష్గాను చాలా రిచ్ లుక్లోనూ ఉంటుంది కార్ వైజ్గా చూస్తే.
అవును
సో మెయింటైన్ చేసేవాళ్ళు బ్లాక్ కూడా వెళ్తారు. ఈ మధ్యకాలంలో ఎమరాల్డ్ పెరల్ అని, అంటే రేంజర్ కాకీ అని ఇవన్నీ కూడా వచ్చాయి. అంటే రూబీ రెడ్ ఇవన్నీ కూడా people are accepting all these colours. అంటే మోడల్ బట్టి ఆ కలరు, దానికి వేసిన కలరు ఖచ్చితంగా అందం అనేది తీసుకొస్తుంది. ఆ అందానికి కస్టమర్స్ కూడా లోనై ఆ పర్చేసింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
సార్, నైట్ టైం డ్రైవ్ చేసేటప్పుడు ఏ కలర్ కార్ తీసుకుంటే బెస్ట్?
డెఫినెట్గా నైట్ టైం అంటే ఎప్పుడైనా సరే డార్క్ కలర్ కంటే కూడా లైట్ కలరే ప్రిఫర్ చేస్తే చాలా మంచిది.
ఓకే, దాని ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఎందుకంటే వైట్ నైట్ విజన్లో తేడాలు వస్తాయి.
Okay.
So our eyesight is always better to have light colour అనేది చాలా ఈజీగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో యాక్సిడెంటల్ అవ్వకుండా జరిగేందుకు ఆస్కారం అయితే లైట్ కలర్స్ వైట్ కానీ సిల్వర్లో కానీ ఉంటాయండి.
Lakshmi Hyundai అనేది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే, అది విశాఖపట్నంలోనే ఉందా, ఇంకెక్కడైనా సరే మన
సో Lakshmi Hyundai సౌత్ ఇండియా మొత్తానికి విస్తరించి ఉందండి.
ఇదే బ్రాండ్తో ఉంటుందా?
ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ, కర్ణాటక అండ్ చెన్నై అన్ని చోట్ల కూడా విస్తరించి ఉంది.
ఓకే,
We have Lakshmi Hyundai షోరూమ్స్ అన్ని చోట్ల ఉన్నాయి. దాంతోపాటు నెట్వర్క్ మాకు సర్వీస్ నెట్వర్కే మాకు ఆయుధం అండి.
ఓకే,
సో సర్వీస్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ కార్ సర్వీసింగ్కి.
అవును.
కొన్న తర్వాత మెయింటెనెన్స్ అంతా కూడా సర్వీసే చూడాలి కాబట్టి షోరూమ్తో పాటే మాకు సర్వీస్ సెంటర్ కూడా కలిసి అన్ని చోట్ల ఉంటాయి. దానివల్ల కస్టమర్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కారు ఒక చోట, సర్వీస్ ఒక చోట వెళ్లకుండా త్రీ ఇయర్స్ ఫెసిలిటీస్ మ్యాక్సిమం ఉన్నాయి సార్.
కొంతమంది కస్టమర్స్ అంటారు, కారు కన్నా ఆ తర్వాత సర్వీస్ కోసం అని చెప్పి కారు తక్కువ రేట్లు కూడా అమ్ముతారు అని చెప్పేసి అంటారు. అది నిజమే అంటారు సార్?
సో సర్వీసు అనేది డిపెండ్స్. ఇప్పుడు చూస్తే సర్వీసెస్ అన్నీ కూడా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్కి వారంటీలు అన్ని చోట్ల కూడా అనేది మొదలైపోయింది. ఫైవ్ ఇయర్స్ సర్వీసెస్లో మీకు regular services, periodical maintenance services P M S అంటాం. అది ఐదు నుంచి ఆరు వేలు ఉంటాయి ఫర్ ఫస్ట్ ఇయర్.
నో
ఎవ్రీ సంవత్సరానికి, ఎవ్రీ వన్ ఇయర్కి five to six thousand rupees. It is a nominal amount అనమాట. అదే మన మెయింటెనెన్స్ పెర్ఫెక్ట్గా ఉంటే అంతకంటే ఎక్కువ అవ్వదు. ఏదైనా యాక్సిడెంటల్స్, రిపేర్స్ అయితే కనుక దానికి ఇన్సూరెన్స్ అని ఇతరత్ర కాస్ట్లు అనేది ఎక్కువ అవుతాయి తప్పితే మెయింటెనెన్స్ వైజ్గా చూస్తే Hyundai is the best car to maintain in Indian market.
Sir, చాలామంది కొంతమందికి కస్టమర్స్కి చిన్న డౌట్ ఏంటంటే షోరూంలోని ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా ఎక్కువ డబ్బులు అవుతాయి, వాళ్ళు షోరూంలోనే తీసుకోవాలని చెప్పి అని అంటారు. అలాంటిది ఏమైనా ఉందా సార్? లేదా బయట కూడా ఇన్సూరెన్స్ తీసుకోవచ్చా కొత్త కార్ కొనేటప్పుడు?
ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ అనేది కాదు మా దగ్గరే తీసుకోవాలని.
ఓకే,
కానీ ఇన్సూరెన్స్ మా దగ్గరే తీసుకోవడంలో అనేది ఒక రకంగా చెప్పాలి అంటే కనుక అది చాలా బ్రహ్మాండమైన ఐడియా అని చెప్పి చెప్పచ్చు. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో రీసెంట్గా విజయవాడ వరదలు చూసాము.
అవునవును.
ఈ వరదలు చూస్తే ప్రతి షోరూంలోనూ నేను విచారిస్తే ప్రతి షోరూంలోనూ రెండు వందల నుంచి మూడు వందల వెహికల్స్ మా Hyundai వెహికల్సే అన్ని సర్వీస్ నెట్వర్క్లోనూ అలా ఆగిపోయి ఉన్నాయి.
Okay
ఎందుకనంటే మెయిన్గా సర్వీస్ అంటే మా సర్వీసు మా ఇన్సూరెన్స్ సర్వీస్ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా ఫాస్ట్గా మేము దాన్ని కావలసిన స్పేర్ పార్ట్స్ కానీ అప్రూవల్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీతో చేసి మీకు అతి చేరువలోకి మేము వచ్చేందుకు ఆస్కారం అనేది ఉంటుంది.
ఓకే
అదే కనుక మీరు ఇన్సూరెన్స్ కనుక తీసుకుంటే మీరు వెళ్ళి సంతకాలు పెట్టుకోవడం, మీరు వెళ్ళి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ చుట్టూ తిరగడం, ఇవన్నీ కూడా మీరు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. మా దగ్గర ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే ఏమవుతుందంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే మా దగ్గరకు వచ్చి అన్ని సంతకాలు ఇక్కడే అయిపోతాయి, అప్రూవల్స్ అన్నీ మా ముందే అయిపోతాయి, దానికి అండర్స్టాండింగ్గా ఉంటుంది.
okay mutual understanding.
కాబట్టి ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, కొనుగోలుదారుడు ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది బయటికి వెళ్లకుండా ఉండడమే మంచిది.
Okay ఓకే.
ఎందుకంటే ఇన్సూరెన్స్ అవసరమైనప్పుడు వాళ్ళకి కావలసిన సహకారం, అదే మనకి ఇమీడియట్గా వెహికల్ డెలివరీ షెడ్యూల్ కూడా చేయగలిగే శక్తి మన షోరూమ్స్లో ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే.
సార్, ఒక డౌటు, ఒక వెహికల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి డెలివరీ అవ్వచ్చు సార్ మ్యాక్సిమం?
మినిమం ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో పదిహేను నుంచి ఇరవై రోజులు బుకింగ్ టు డెలివరీ షెడ్యూల్ ఉందండి.
ఏ మోడల్ కార్ అయినా సార్?
ఏ మోడల్ అయినా సరే అంత ఈజీగా దొరకవు. అంతా కూడా ప్లాన్ చేసుకుని మనం కారు కొనాలి.
ఓకే,
ప్లానింగ్ చేసే ముందు మనం ఏ కారు కొనాలి, దానికే నేను అనేది మా షోరూమ్స్కి వస్తే డెఫినెట్గా మేము ఉన్న షోరూమ్స్ అన్నిట్లోకి డిస్ప్లే వైజ్గా మాది చాలా ఎక్స్టెన్సివ్గా ఉంటాయి. ఆల్ కలర్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎగ్జిక్యూటివ్స్ కూడా ట్రైన్డ్ ఎగ్జిక్యూటివ్స్ కాబట్టి వాళ్ళందరూ కూడా మీకు చాలా చక్కగా సహకరించి ఏ కారు కొనుక్కోవాలి, ఎంతలో కొనుక్కోవాలి, బడ్జెట్ ఏంటి, మీకు ఫైనాన్స్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా చెప్పగలుగుతామండి.
రైటే సార్. కానీ ఈ డెలివరీ కరెక్ట్గా ట్వంటీ డేస్ వస్తుందని అంటే చాలా వరకు అట్రాక్ట్ అవుతారు అనమాట.
అదే అదే నైంటీ
ఎందుకంటే అంటే చాలా వరకు చూస్తున్నాం ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ అని చెప్తున్నారు అనమాట షోరూమ్, వేరే షోరూంలో.
అదే అదే అంటే డిపెండ్స్. ఇప్పుడు మనం కొనే కారు దాని కలరు, చాయిస్, మోడలు, వేరియంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని చోట్ల కూడా మ్యాక్సిమం వన్ మంత్ మించి ఏ కారుకి అక్కర్లేదు సార్.
ఓకే,
ఎందుకంటే production has ramp up in all the ఆటోమొబైల్లో అన్ని చోట్ల అందరికీ ప్రొడక్షన్స్ బాగానే వచ్చాయి.
ఇప్పుడున్న కాంపిటీషన్ పీరియడ్లో ఇంకా
సో అవైలబిలిటీ కూడా బాగానే ఉంది సార్.
సార్, Hyundaiలో starting price of car on road price sir is high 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 end model ఎంతలో ఉంది, స్టార్టింగ్ మోడల్ ఎంతలో ఉంది?
బేస్ మోడల్లో కూడా Hyundai అనేది చాలా చాలా చక్కగా ఆరు ఎయిర్ బ్యాగ్స్తో ఇస్తోంది.
ఓకే,
అంటే సేఫ్టీ నామ్స్లో నెంబర్ వన్ కంపెనీ అంటే Hyundai అని చెప్పి చెప్పడంలో బేస్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి.
బేసిక్ మోడల్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నారు. Okay okay
అది Exter అనేది సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్తో స్టార్ట్ అవుతుంది న్యూస్ కానీ ex showroom price.
this showroom price sir, on road price ex showroom price.
అది వచ్చిన తర్వాత ఇంకొక రెండు లక్షలు.
ఓకే
సో ఏదైనా సరే ఆన్ రోడ్ వచ్చేసరికి లైఫ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అన్నీ కలిపితే ఏడు యాభై ఏడు డెబ్బై ఐదు మధ్యలో వస్తుందండి.
okay basic model వచ్చేస్తుంది.
సో బేసిక్ మోడల్ వస్తుంది.
ఓకే, మధ్యతరగతి ఫ్యామిలీకి సరిపోతుంది కరెక్ట్గా అయితే.
చాలా చక్కటి ప్రైసింగు. అది Exter yes అంటే మిడ్ ఎస్యూవి కింద లెక్క.
Okay, S U V model meters. Okay
అది Exter చాలా చక్కగా రాణిస్తుంది ఇప్పుడు. మైలేజ్ వైజ్ గాను, ఫ్యూయల్ ఎఫిషియన్సీ వైజ్ గాను చాలా బాగుంది.
okay
so ప్రజల అదే కస్టమర్ల ఆదరణ మటుకు పొంది ఉంది ఇప్పుడు.
okay high end models.
Tucson దాకా మోడల్స్ ఉన్నాయండి.
Okay okay
So the only one company with all, అంటే కస్టమర్కి రీచ్ కావాల్సిన ఆరు లక్షల నుంచి నలభై ఐదు లక్షల దాకా ఉన్న కార్ల కంపెనీ అంటే Hyundai అని చెప్పి చెప్పడంలో. ఎందుకంటే తుసాన్ నలభై నలభై నాలుగు లక్షలు ఫోర్ వీల్ డ్రైవ్. సో అలాగా అన్ని వేరియంట్స్ ఉంటాయి మా దగ్గర. సో కస్టమర్ చాయిసెస్ తగినట్టుగానే మా దగ్గర అవైలబిలిటీ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి సార్.
ఈ ఫైనాన్స్, ఇప్పుడు కార్ తీసుకోవడానికి వస్తారు కస్టమర్స్, is finance తీసుకునే కంపల్సరీగా కార్ తీసుకుంటారు ప్రతి కస్టమర్. ఆ ఫైనాన్స్గా తీసుకునేటప్పుడు మీరు ఇచ్చే సజెషన్స్ ఏ విధంగా ఉంటాయి సార్ కస్టమర్కి?
సో ఎవరికైనా సరే ninety nine point nine percent finance అనేది రిక్వైర్మెంట్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది.
అవును,
ఎవరో ఒక ఒకళ్ళో ఇద్దరో ఉంటారు కానీ తీసుకోవచ్చండి.
అలా కొనొచ్చా సార్? డైరెక్ట్గా క్యాష్ ఇచ్చి కార్ తీసుకోవచ్చా?
అదంతా కూడా వైట్లో ఉంటే కనుక వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేయచ్చు.
Okay
ఎందుకనంటే మా దగ్గర we cannot accept two lakhs మించి మేము క్యాష్ తీసుకోం, మిగతాదంతా కూడా ఆన్లైన్ ట్రాన్స్ఫర్సే.
okay ఓకే
సో ఇక్కడికి వచ్చేసరికి ఫైనాన్స్లో ఎందుకు తీసుకోవచ్చు అంటే ఒకటి వెసులుబాటు, ఈజీగా ఈఎంఐ పే చేసుకోవచ్చు.
ఓకే
వాళ్ళకి మిగతా అవసరాలు ఏదైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర వైట్ అనేది ఉన్నా కూడా మిగతా కార్యక్రమాలకి దేనికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈజీ ఫైనాన్స్ వచ్చేది ఒకటి కార్ లోన్. కార్ లోన్ చాలా ఈజీగా వస్తుంది.
అవును,
అంటే దానికి కేవైసీలు ఉంటాయి. ఆ కేవైసీ ఫిల్ చేసుకుంటే మన ఎలిజిబిలిటీ సిబిల్ స్కోర్ ప్రకారంగా వచ్చేస్తే మనం within no time twenty four అవర్స్లో కార్ అప్రూవల్ ఫర్ ఫైనాన్స్ అనేది జరిగిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు చూస్తే
టైఅప్ ఉంటుందా సార్ ఫైనాన్స్ టీమ్కి మీకు ఏమన్నా?
మాకు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పండగ సీజన్లో దసరా అండ్ దివాళీకి అద్భుతమైన ఆఫర్లతో ఈవెన్ బ్యాంకర్స్ కూడా ముందుకొచ్చారు.
అవును,
State Bank of India and Indian Bank, I C I C I bank, H D F C bank అందరూ కూడా ముందుకొచ్చారు.
okay
వీళ్ళు కూడా ఏంటంటే గత బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ అనేది వేవర్ ఇచ్చారు.
ఓకే
ఆ తర్వాత పార్ట్ పేమెంట్ ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు కట్టుకోవచ్చు, ఆ వెసులుబాటు కూడా ఉంది. అది కాకుండా ప్రాసెసింగ్ ఫీ అనేది టోటల్గా వేవ్ ఆఫ్ ఇచ్చారు ఈ ఈ నెల మొత్తానికి, ఈ ఈ ఫెస్టివల్.
ఓకే ఈ ఈ ఈ నెల మొత్తానికి పండగ సీజన్ మొత్తం. ఓకే
సో దానివల్ల కూడా ఫైనాన్స్ అనేది చాలా ఈజీ డిస్బర్సల్లో ఉంటుంది కస్టమర్స్ అందరికీ. సో ఇది కూడా ఆఫర్ కింద మనం పొందవచ్చండి.
ఓకే, ఇది మంచి ఆఫర్స్. ఎందుకంటే మధ్యతరగతి ఫ్యామిలీ కార్ తీసుకుంటే ఈజీ, అంటే ప్రాసెసింగ్ ఫీజు లేదు, ఫ్రీ కాలేజ్ చార్జెస్ లేదు, తర్వాత ఈఎంఐ కూడా కొద్దిగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది అని అంటున్నారు.
అవును అవునండి.
చాలా చాలా బెటర్ అంతే సార్. ఈ మధ్య కాలంలో కొత్తగా ఏదైనా కార్స్ లాంచ్ చేశారా సార్ మొన్న?
ఎస్, ఈ మధ్యకాలంలోనే Alkajar అని లేటెస్ట్ వెర్షన్ Hyundai నుంచి రిలీజ్ అయిందండి. Alkajar అనేది ఆల్రెడీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి మార్కెట్లో అవైలబుల్.
అవును,
దాన్ని రిఫైన్డ్ వెర్షన్ కింద న్యూ Alkajar కింద రీసెంట్లీ లాంచ్ చేశాము. అందులో అద్భుతమైన ఫీచర్స్ ఏంటంటే ఎడాస్ అనేది లెవెల్ టూ ఎడాస్ అంటే advance driving system, driver driving system అనేది ఎడాస్ అంటే ఇన్ కేస్ మనం ఏదైనా సరే లేన్ చేంజింగ్ చేసేటప్పుడు హైవేస్లో కానీ ఎప్పుడైనా మనం అన్లెస్ మనం ఇండికేటర్ వేయకుండా ఉంటే స్టీరింగ్ చాలా హార్డ్ అయిపోతుంది.
okay
సో that ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్ డ్రైవింగ్ సిస్టమ్స్లో ఉంటాయి.
ఓకే
సో ఆ ఫంక్షన్స్తో అదొకటి. ఆ తర్వాత first row and second row కూడా వెంటిలేటెడ్ సీట్స్తోను, ఆ తర్వాత six seater, seven seater, petrol and diesel all వేరియంట్స్లో available చేశారు.
okay
అన్నిటికంటే గొప్పతనం ఏంటంటే లుక్స్ అన్నీ కూడా లేటెస్ట్ ఎస్యూవి లుక్స్లో వచ్చింది. అది fourteen lakhs ninety nine thousand starting ప్రైస్తో బిగిన్ చేసి up to twenty six lakhs దాకా ఉంది.
basic okay
So fourteen lakhs ninety nine thousand petrol వర్షన్కి diesel వర్షన్కి ఇక్కడ ఏ మాత్రము వ్యత్యాసం లేదు, రెండు ఒకటే ప్రైసింగ్లో ఇచ్చారు సార్. సో పెట్రోల్ ఖరీదు ఎంతో డీజిల్ car ఖరీదు కూడా.
diesel
ఇదివరకు ఏంటంటే పెట్రోల్కి డీజిల్కి బాగా వ్యత్యాసం ఉండేది.
variation ఉంటుంది.
బట్ అల్కజార్కి వచ్చేసరికి petrol variant diesel variant pricing ఒకటి.
ఓకే సార్, కొంతమంది డౌట్ ఏంటంటే ఈ డీజిల్ వర్షన్ కార్స్ ఆపేస్తున్నారు అని చెప్పి కొంతవరకు వచ్చింది మార్కెట్లో కూడా. కొంతవరకు కొన్ని కొన్ని కంపెనీస్ అయితే డీజిల్ వర్షన్ కూడా ఆపే అది దాని దానికి మీరు ఇచ్చే
అది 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 నిజమేనండి. డీజిల్ వర్షన్ అనేది కొంతకాలంలో కనుమరుగైపోతాయి అనడంలో సందేహం లేదు. కానీ Government of India under Motor Vehicles Act ప్రకారం కూడా పొల్యూషన్ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, డీజిల్ విరివిగా వాడకాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో స్లోలీ కర్టైల్ చేస్తోంది. ఇంట్రడక్షన్ ఆఫ్ the డీజిల్ని తీసేసి introduction of the E V vehicles అవన్నీ కూడా చేస్తోంది ఈ ఆటోమొబైల్ రంగంలో.
okay ఓకే
సో అవి వచ్చేసరికి ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో చాలా చాలా మార్పులు వస్తాయి. ఆ మార్పుల్లో కూడా డీజిల్ అనేది మన అంటే ప్యాసింజర్ వెహికల్స్లో కూడా చాలా ఆగిపోవడానికి ఆస్కారం అయితే ఉంది.
అవకాశం ఎక్కువ. ఓకే ఓకే అయితే ఇప్పుడు కస్టమర్ ఒకళ్ళు వచ్చి డీజిల్ తీసుకోవాలా పెట్రోల్ తీసుకోవాలని అంటే మీరు ఇచ్చే సజెషన్ సార్?
సో నేను ఎప్పుడైనా సరే డీజిల్కి పెట్రోల్కి ముందు వ్యత్యాసం అనేది ఇదివరకు చాలా ఎక్కువ ఉండేది.
ఉండేది
ఇప్పుడు పది రూపాయలు కూడా లేదు డీజిల్కి పెట్రోల్కి. సో ప్రైస్ వైజ్గా చూస్తే ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా తేడా ఉంటుంది. అలాంటప్పుడు తిరగని వాళ్ళకి ఎప్పుడూ కూడా పెట్రోల్ కారే మంచి కారు.
మంచిదా ఉంది
తిరిగి బాగా తిరిగే వాళ్ళకి అంటే అట్లీస్ట్ రోజుకి రెండు వే రోజుకి మూడు వందల కిలోమీటర్లు తిరిగే వాళ్ళకి డీజిల్ తీసుకున్నా కూడా మనం ఆ వ్యత్యాసం, దాని మీద ఇంట్రెస్ట్, అన్ని బర్డెన్లు అన్నీ చూసుకుంటే ఏదైనా వర్కౌట్ అవుతుంది. కానీ బట్ తిరగని వాళ్ళకి ఎప్పుడూ కూడా వర్కౌట్ అవుతుంది.
పెట్రోల్. ఈవీ కార్స్ అని అన్నారు కదా, మన Hyundaiలో ఈవీ కార్స్ ఏ మోడల్ నుంచి ఉన్నాయి, ఎక్కడ ప్రైస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
సో మంది ఈవీ అనేది టెక్నాలజీ వైజ్గా కూడా Hyundaiలో కూడా అవైలబుల్. ఇప్పుడు ఈవీ అయోనిక్ ఫైవ్ అని EV vehicle available అండి.
Okay
అది అబౌవ్ ఫిఫ్టీ ల్యాక్స్లో ఉంటుంది. అది లగ్జరీ మోడల్, but వండర్ఫుల్గా six ల్యా six hundred thirty kilometres రేంజ్లో ఇచ్చారు.
okay okay six hundred thirty hours ఎంత అంటే ఛార్జింగ్ ఎంత ఎన్ని ఎన్ని అవర్స్ పెట్ట పెట్టాలి సార్ దానికి?
ఒక ఛార్జ్తో six hundred thirty kilometres టూ అవర్స్లో ఛార్జ్ అయిపోతుంది.
ఓకే,
సో ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత six hundred thirty kilometres run చేయొచ్చు. చాలా చక్కటి అనుభూతి ఉంటుంది దాంట్లో. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుందండి. సో ఫీచర్ వైజ్గా కూడా చాలా అడ్వాన్స్డ్ సిస్టమ్, డ్రైవింగ్ ఎబిలిటీస్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. So Ioniq Ioniq five Ioniq five అది బాగుంటుందండి.
S U V model sir. Okay, five seater sir అది?
Same like five seater five అంతే, ఇవన్నీ కామన్.
Five seater, six air bags అంతా. ఓకే సార్, ఇందులో డిజిటల్ అది ఆటోమేటిక్, నార్మల్ మాన్యువల్ రెండు?
ఇదంతా కూడా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ మీద రన్ అవుతుందండి, మాన్యువల్ ఉండదు,
ఓకే, మాన్యువల్ లేదు అందులో, only automatic.
Automatic cars.
So ఇప్పుడు కస్టమరు కార్ తీసుకోవాలని అంటే ఆల్రెడీ కస్టమర్ దగ్గర ఒక పాత కార్ అయితే ఉంటుంది.
కరెక్ట్,
ఉన్న తర్వాత ఆ కస్టమర్కి ఇప్పుడు బయట మార్కెట్ తీసుకొస్తే చాలా తక్కువగా అడగడం అవి చేస్తుంటారు. కస్టమర్ ఏంటంటే కొత్త కొనుక్కున్న కారు ఇప్పుడు ఎలా ఉంటుందంటే కారు కొన్నదంటే ఒక ఫ్యాషన్లో తయారైంది. ఈ సంవత్సరం వస్తే నెక్స్ట్ సంవత్సరం కొత్త మోడల్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి సేల్ చేద్దామని అంటే హాఫ్ ప్రైస్ తప్ప ఎక్కువ ప్రైస్ రావట్లేదు. అప్పుడు మనం ఆ కస్టమర్కి మనం ఎటువంటి బెనిఫిట్స్ అవ్వచ్చు అంటే ఆ కారు మనం సెకండ్ హ్యాండ్స్ తీసుకొస్తే?
చాలా కరెక్ట్ అండి. ఇప్పుడు Hyundai కారులో హెచ్ ప్రామిస్ అనే ఒక డివిజన్ ఉందండి.
ఓకే
అదేంటంటే యూజ్డ్ కార్స్ ఏదైనా మీరు అమ్మదలుచుకుని కొత్త కారు మా దగ్గర తీసుకోదలుచుకుంటే మీ కారు మా దగ్గరికి ఎవాల్యుయేషన్కి తేవచ్చు.
ఓకే
దాన్ని మార్కెట్ ప్రైస్ మీద మేము బెటర్ ప్రైసింగ్ తీసి ఇచ్చి తీసుకోవడమే కాకుండా మీకు దాంట్లో ఒక అనుభూతి కలిగిస్తాము. ఏంటంటే ప్రైసింగ్ ప్యాటర్న్లో ఉండడమే కాకుండా కొత్త కారులో కూడా మీకు ఆ పాత కారుని ఇమీడియట్గా క్రెడిట్ చేసి మిగతా అమౌంటే కట్టుకునే వెసులుబాటు కల్పిస్తామండి.
ఓకే సార్, ఓన్లీ Hyundai కార్ని రీసేల్ చేస్తారా సార్? ఏ కార్నైనా?
ఎనీ కార్ అండి, any make any Car.
Okay, A brand? Okay
గత పదిహేను సంవత్సరాల్లో మీరు మీ దగ్గర ఉన్న ఏ కార్ అయినా సరే మేము తీసుకుని దానికి తగిన మార్కెట్ వాల్యూ కంటే కూడా బెస్ట్గానే మేము తీసుకుని మీకు కొత్త కారులో ఆ అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తామండి.
okay ఓకే ఓకే సార్, ఫైనల్గా అసలు లక్ష్మీ Hyundaiలోనే కార్ ఎందుకు కొనాలి?
ఎస్, లక్ష్మీ Hyundaiలో కారు కొనాలి అంటే yes, Lakshmi Hyundai is a biggest dealer of India. ఆ తర్వాత సౌత్ ఇండియాలో నెట్వర్క్, ఆ తర్వాత మనం విశాఖపట్నం చుట్టుపక్కలే ఐదు షోరూమ్స్లో విస్తరించి ఉండడమే కాకుండా availability of colours, models, variants అన్నీ కూడా ఎప్పటికైనా దొరుకుతాయి.
ఓకే
మాకు రామాటాకీస్ సిబిఎం కాంపౌండ్లో బ్రాంచ్ ఉంది.
ఓకే
బిర్లా జంక్షన్లో బ్రాంచ్ ఉంది, గాజువాకలో బ్రాంచ్ ఉంది, అనకాపల్లిలో బ్రాంచ్ ఉంది, విజయనగరంలో బ్రాంచ్ ఉంది.
ఓకే
ఈ ఐదు బ్రాంచెస్లో కూడా మీకు ఎక్కడైనా సరే కారు ఒకే ప్రైసు ఒకే సిస్టంతో ఫాలో అవుతాము. ఆ ఆ ప్రైస్ ఎక్కడ తీసుకున్నా కూడా ప్రైసింగ్ ప్యాటర్న్ అంతా ఒకటేలాగా ఉంటుంది.
ఓకే ఈ ఐదు బ్రాంచ్లు ఎక్కడ తీసుకున్నా ఒకటే price. Okay
అన్నిటికంటే ఏంటంటే మీకు అవైలబిలిటీ ఈ రోజు కావాల్సి వచ్చిన కారు సాయంత్రానికి ఏర్పాటు చేసి, ఎందుకంటే మా ఇన్వెంటరీ కూడా అంత హ్యూజ్గా ఉంటుంది.
okay
so మా నెట్వర్క్ కూడా అంత ఎక్కువ కాబట్టి మేము విరివిగా సంపాదిస్తాం. ఈ వెహికల్స్ అన్నిటినీ ఎక్కడి నుంచైనా సరే ప్రొక్యూర్మెంట్ చేయగలుగుతాం మీకు.
okay okay sir, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మా ప్రేక్షకులకి అసలు అద్భుతమైన ఆఫర్స్, అంటే దసరా దీపావళి వచ్చాయని అంటే ఒక కార్ కొనాలి అనే కస్టమర్కి అసలు ఫైనాన్స్ విధంగా ఏ విధంగా ఆఫర్స్ ఉన్నాయో చెప్పారు, మీ షోరూమ్ పరంగా ఏ ఆఫర్స్ ఉన్నాయో చెప్పారు, ఎక్కడెక్కడ మీ షోరూమ్స్ ఉన్నాయో కూడా చెప్పారు, అసలు మీ షోరూంలోనే కార్ ఎందుకు కొనాలి కూడా చెప్పారు. ఇది ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబంలో కార్ అనేది ఒక ఇదైపోయింది. అలాంటి వ్యక్తులకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇన్ఫర్మేషన్ బాగా చెప్పారు. ఈ విషయంగా తెలుసుకుంటే డెఫినెట్గా వాళ్ళకు ఉన్న సందేహాలను తొలగిపోతే నేను అనుకుంటున్నాను. అయితే నమస్కారం, thank you.
thank you sir, నమస్తే అండి.
నమస్కారం.
Thank you.